ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆర్ద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం ఫిబ్రవరి 16 నుంచి 28 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ ఓ సూచన, ఈ నెలలో ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో సామూహికంగానే జరిగేవి ఈ నెలలో 18 తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఇస్తాను చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కార్డు తీస్తాను. 9 ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. The world బాగుంటుంది. కొంత మానసిక ఒత్తిడి అనిపిస్తున్నప్పటికి కూడా ఓవరాల్గా మీకు బాగుంటుంది. సమస్యలు తీరుతాయి, ఆర్థికంగా వృద్ధి కలుగుతుంది, కాలం అనుకూలంగా మారుతుంది. మీకు అన్నింటిలో కూడా చేంజెస్ వస్తూ ఉంటాయి, బాగుంటుంది. కానీ ఒక తెలియని ఆందోళన, భవిష్యత్తు గురించి తెలియని ఒక ఆందోళన వేధిస్తూ ఉంటుంది. సమస్యలు ప్రతి వాళ్ళకి వస్తాయి, మీకు కూడా వస్తాయి, పట్టించుకోవద్దు. క్రమంగా మీకు అన్నీ సర్దుబాటు అవుతూ ఉంటాయి, బాగుంటుంది మీకు. 25వ తారీఖు తర్వాత 25, 26, 27, 28 ఆ 4 రోజుల్లో 25 నుంచి 28 మధ్యలో ఒక మంచి వార్త ఏదైనా వింటారు. ఏదైనా ఆస్తులకు సంబంధించి సెటిల్మెంట్లు కానీ, ఏమైనా కొంచెం పర్చేసింగ్, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ ఏదైనా చేయడం కానీ ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది. అనుకూల వాతావరణం అంతా కూడా బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 9 of pentacles, present page of pentacles, future death. Death card తీసుకోవాలి. టెంపరెన్స్. మీ పాస్ట్లో అనుకోని కొన్ని విషయాలు అనుకూలత, అనుకున్న సమయం జరగడము, ఇవన్నీ బాగున్నాయి, అనుకూల వాతావరణం ఉంది. ప్రజెంట్లో పేజ్ ఆఫ్ పెంటికల్స్, ఆర్థికమైన వృద్ధి ఉంటుంది, శరీరం చైతన్యవంతం అవుతుంది, యాక్టివిటీస్ మళ్ళీ రీస్టార్ట్ అవుతాయి, అన్ని మూమెంట్స్ నార్మల్ లైఫ్లోకి వచ్చే ప్రయత్నం చేస్తారు, దాంట్లో మీరు విజయం సాధిస్తారు. ఫ్యూచర్ కార్డులో తెగించిన నిర్ణయాలు తీసుకునే ధోరణి పెరుగుతుంది మీకు. చూద్దాం చూద్దామని డిలే కాకుండా ఏదో ఒకటి చేయాలి మనం అనేటువంటి భావనలో ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తారు, దాంట్లో మీరు విజయం సాధిస్తారు. అనుకూల కాలం ప్రారంభమవుతుంది. డిలే కాకుండా తెగించి ఏదో ఒకటి చేద్దాం, ఏదో ఒకటి చేయాలి అనేటువంటి భావనలో ముందుకెళ్తూ ఉంటుంది, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా జడ్జిమెంట్, సామాజికంగా 10 ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా అనవసరమైన భారాలు ఏవైతుంటాయో వాటిని దింపుకుంటారు. అనవసరం మొహమాటాలు, అనవసరం భారాలు దింపుకుంటారు.
సమస్యలు ఏమైనా ఉంటే అవి తీరతాయి, తీర్చుకునే ప్రయత్నం చేస్తారు. ఎవరిని ఎంతలో పెట్టాలి, ఎవరితో ఎలా ఉండాలి, గతంలో జరిగిన పొరపాట్లు పునరావృతం కాకుండా ఏం చేయాలి, అవన్నీ చేస్తారు. రియలైజేషన్ వస్తుంది, బాగుంటుంది. మంచిగా ఉండే వాళ్ళతో మంచిగా ఉంటారు, దూరం పెట్టవలసిన వాళ్ళు దూరం పెడతారు. రెండు రకాలుగాను ఉంటుంది. సామాజికంగా కొత్త బంధాలు వస్తే కొత్త బంధుత్వాలు, కొత్త పరిచయాలు పెరుగుతూ ఉంటాయి. అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది అంతా కూడా. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్, కొంచెం తొందరపాటు తగ్గాలి, మాట విసరద్దు, మాట జారద్దు. ఉద్యోగం చాలామంది జాబ్ రిజైన్ చేసి జాబ్ వెతుక్కుంటారు. కొన్ని కంపెనీస్ 3 నెలల నోటీస్ పీరియడ్ ఉంటుంది. 3 నెలలు కొత్త కంపెనీ వాడు ఆగడు కదా, కొత్తగా తీసుకునేవాడు. అందులో రిజైన్ చేసి నోటీస్ పీరియడ్ వెతుక్కుందామని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలా చేయొద్దు, ఈ సమయంలో అలా చేస్తే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? నైట్ ఆఫ్ కప్స్, వేరే ఊర్లో ప్రయత్నం చేయండి, టెక్నాలజీ మార్చుకోండి, ఫీల్డ్ మారే ప్రయత్నం చేస్తే అనుకూలం. ప్రొఫెషనల్గా మీరు కొంతమంది కొంత వయసు అయిన తర్వాత ఫీల్డ్ మారదామని ప్రయత్నం చేస్తారు. అలాంటి వాళ్ళకి కూడా అనుకూల కాలం ఉంది, బాగుంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ చేసే వాళ్ళకి, ట్రేడింగ్ చేసే వాళ్ళకి, ఫుడ్ బిజినెస్ వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇంటీరియర్ డెకరేషన్స్ ఇలాంటివి, ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా కలిసి వచ్చే కాలం బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్, మొహమాటం వదులుకోవాలి. అవసరం లేకుండా ఎవరికి అప్పులు ఇవ్వద్దు. ఎవరో ఏదో అనుకుంటారంటే అనుకోనియండి, అనుకున్నవాడు మీకు డబ్బులు రీపేమెంట్ చేయడు. అందువల్ల ఎవరిని పట్టించుకోవద్దు. ఫైనాన్షియల్ డిసిప్లిన్ అవసరం, మొహమాటం వదిలిపెట్టాలి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్, ఇబ్బంది ఏముండదు ఆరోగ్యపరంగా. ఏదైనా మాస్టర్ హెల్త్ చెక్ అనేది పెండింగ్ ఉంటే చేయించుకోండి. ట్రీట్మెంట్ పెండింగ్ ఉంటే పెండింగ్ పెట్టకుండా తొందరగా ట్రీట్మెంట్ తీసుకుని మొదలు పెట్టుకుంటే బాగుంటుంది. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? కింగ్ ఆఫ్ సోర్డ్స్, ఒక సామెత ఉంటుంది, అన్నీ నాకు అణిగిమణిగి ఉంటుంది అని, ఏమీ లేని ఎగిరెగిరి పడుతుందని. ఈ సమయంలో మీరు అన్నీ ఉన్న ఆకులాగా కామ్గా ఉంటారు. అలాగే ఉండండి, అదే మంచిది. మీ దేనికి లోటు ఉండదు. లోటు లేకపోయినా ఎక్సెస్ మీకున్నా దాన్ని ప్రదర్శించే ప్రయత్నం చేయకుండా కామ్గా ఉండే ప్రయత్నం చేయండి, బాగుంటుంది. తప్ప మీరు ఆడంబరాలు పోవద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? సన్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? చారియట్, సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫూల్, విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్, మగవారికి మనసులో ఉద్దేశాలు చెప్పాలి. మీ మనసులో ఉండే సంతోషం కానీ, ఉద్వేగాలు ఏవైనా కానీ, బాధ కానీ నలుగురికి చెప్పుకోవాలి. ఎవరికి చెప్పాలి వాళ్ళకి చెప్పాలి.
అలాగే సహాయం తీసుకోవాలి, సహాయం చెయ్యాలి, సహాయం తీసుకోవాలి. బంగారం బళ్ళెం గోడ జరిగి లేకుండా బంగారం బళ్ళెం నుంచోదు పళ్ళెం, అలాగా బంగారం గోడ సపోర్ట్ ఉండాల్సిందే. అలా ఒక సపోర్ట్ వెతుక్కోండి. ఫైనాన్షియల్ డిసిప్లిన్, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ జాగ్రత్తగా చేయకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆడవారికి సంబంధించి కొంత దుడుకుదనం తగ్గాలి, తొందరపాటు మాటలు మాట్లాడద్దు. నేను అంటే ఎవరు పట్టించుకోరు, ఎవరు సమాధానం చెప్పరు అనే భావన నుంచి కొంచెం అణిగిమణిగి ఉండాలి, ఒదిగి ఉండాలి అనేటువంటి భావనలో ఉండాలి. కామ్గా ఉండండి, తొందరపాటు మాటలు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. వైవాహిక జీవితం సాఫీగా సాగిపోతూ ఉంటుంది. పెద్ద ఒడిదుడుకులు కానీ ఏం ఉండవు, అప్ అండ్ డౌన్స్ ఏమి ఉండవు. ఏదో చేయాలనుకున్నా కానీ భార్యాభర్తల మధ్యలో అంగీకారం కుదరక ఆ పని అలా నడుస్తుంటుంది. స్తబ్దంగా ఉండడం తప్ప పెద్ద యాక్టివ్గా ఏం ఉండదు. సంతానపరం కొన్ని ముఖ్యమైన మార్పులు, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీరు చేయదలుచుకుంది చెయ్యండి తప్ప ఇలా చేద్దాము, ఇలా చేయమంటావా అని అడగద్దు. ఏది చేయాలనుకుంటే మీరు అది చేసేయండి అంతే. అలాగ ఉండాలి తప్ప మీరు వేరేలాగా ఆలోచించి వాళ్ళని అడిగి సలహాలు, నలుగురు సలహాలు అడగద్దు. మీకు తోచింది మీరు చేయండి. సంతాన విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. విద్యార్థుల పిల్లలు బాగానే ఉంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, గుర్తింపు వస్తుంది. మీకు దేనికి లోటు లేకుండా ప్రశాంతంగా కాలం సాగుతుంది. నక్షత్రాల వారికి తీసుకుంటే మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? హెర్మిట్ చెప్తాను. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ వ్యాండ్స్. ఇందులో చెప్పిన ఇబ్బందులు కూడా పునర్వసు వాళ్ళకి ఉన్నాయి. పునర్వసు 1, 2, 3 పాదాల వాళ్ళకి ఊహించని సమస్యలు, ఊహించని చిక్కులు, అకస్మాత్తుగా మీరు పరిగెట్టాల్సిన పరిస్థితి, ఏదో సమస్య వచ్చి ఈ రకంగా ఉంటుంది. అందువల్ల ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఏమైనా ఎదుర్కొనే సిద్ధంగా ఉండండి. మీకు ఇంచుమించు 23, 24 తారీఖుల్లో చిన్న చిన్న చికాకులు, అకస్మాత్ ప్రయాణాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. మృగశిర వాళ్ళు చాలా బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది. మీకు సహాయం దొరుకుతుంది, మీరు కూడా సహాయం చేస్తారు. నలుగురు సౌమ్యులను గుర్తింపు వస్తుంది మీకు. అలాగే మంచి వాళ్ళు ఎవరైనా పరిచయం అవుతారు, మిమ్మల్ని సరైన మార్గంలో నడిపించే ఒక గైడ్ పరిచయం అవుతారు. వాళ్ళ సహాయంతో మీరు ముందుకెళ్తారు. ఆరుద్ర వాళ్ళకి కూడా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏముండవు, సమస్యలు తీరుతాయి. 25వ తారీఖు తర్వాత సమస్యలు తీరుతాయి, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. చాలా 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 బాగుంటుంది. పరిహారం ఏదైనా చేసుకోవాలా? మృగశిర వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, శూల్ని దుర్గా హోమం చేయించుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూల్ని దుష్టగ్రహాను హుం ఫట స్వాహ. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ పెంటికల్స్, ఉత్తిష్ట శ్రీకర స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? స్ట్రెంగ్త్, మీరు కూడా శూల్ని దుర్గా జపమే చేసుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూల్ని దుష్టగ్రహాను హుం ఫట స్వాహ. ఈ హోమాలు కూడా 18 తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.